Man of masses young tiger N T R Koratala Siva దర్శకత్వంలో తెరకెక్కిన లేటెస్ట్ చిత్రం దేవరా. ఈ సినిమా కోసం ప్రేక్షక అభిమానులు ఎప్పటి నుంచో ఎదురు చూస్తూ ఉన్నారు. ఎన్టీఆర్ నుంచి సినిమా సోలోగా వచ్చి ఆరేళ్ళు అవుతుంది కాబట్టి ఎన్టీఆర్ అభిమానులు మంచి ఆకలి మీద ఉన్నారు. వారి ఆకలి తీర్చే విధంగా ఎన్టీఆర్కు అభిమానులకు సంబంధించిన స్టఫ్ దొరికే విధంగా మాస్ డైరెక్టర్ కొరటాల శివగారు అందించిన తీరు కానీ, అదేవిధంగా ప్రతి ఒక్క సీన్ కానీ అద్భుతంగా ఉంది. ఎన్టీఆర్ నటన కానీ, ఎన్టీఆర్ డైలాగులు కానీ ప్రతి ఒక్కటి కూడా అద్భుతంగా పేలాయి థియేటర్లో. మరి ఇక బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ కానీ, అదేవిధంగా చుట్టుమల్లె సాంగ్ కానీ ప్రతి ఒక్కరిని కూడా అద్భుతంగా అలరించిందని చెప్పాలి. అయితే ఈ మేరకు తాజాగా ఈ యొక్క సీన్ చూసినటువంటి, అదేవిధంగా ఈ యొక్క సినిమాను చూసినటువంటి ప్రతి ఒక్కరు కూడా సోషల్ మీడియా వేదిక ద్వారా పంచుకోవడమే కాకుండా వారి అనుభవాన్ని, ఇక ఈ సినిమా చూడడమే కాకుండా ఈ సినిమా మరొక అనుభూతిని మిగిల్చిందని మంచి మెసేజ్ ఇవ్వడానికి కొరటాల శివగారు ఎంత అద్భుతంగా తెరకెక్కించారో ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. ప్రతి మనిషికి కూడా భయం ఉండాలి. ఆ భయాన్ని చూడాలంటే అంత ధైర్యం కూడా కావాలనే రీతిలో ఆ యొక్క డైలాగులు కానీ, అదేవిధంగా సైఫ్ అలీ ఖాన్ యొక్క విలన్ పాత్ర కానీ ప్రతి ఒక్కటి కూడా అద్భుతంగా ఉంది అని చెప్పాలి. అయితే ఈ మేరకు ఈ యొక్క సినిమాను వీక్షించడానికి స్వయంగా కొడాలి నాని గారు తన ఫ్యామిలీ తోటి వెళ్ళడం జరిగిందట. కొడాలి నాని గారు ఫ్యామిలీ తోటి థియేటర్కి వెళ్ళి ఎన్టీఆర్ గారి యొక్క సినిమా చూడడమే కాకుండా దేవర సినిమా చాలా అద్భుతంగా వచ్చిందని, ఎన్టీఆర్ నటన ఇండియా వైడ్గా ఉన్న నటులలో ఎవరికి కూడా లేదని, తన తాతకు తగ్గ మనవడి కానీ, అదేవిధంగా తన తాతకు తగ్గ పోలికలతోటి ఉండడమే కాకుండా తన తాత యొక్క జ్ఞాపకాలను, అదేవిధంగా తన తాత తెలుగుతనాన్ని ఉట్టిపడేలా ఎలా చేశారో ఇలా కూడా ఆయుధ పూజ సాంగ్లో కూడా ఎన్టీఆర్ను మైమర్పించేలా తన యొక్క నటన ఉందని ఈ సందర్భంగా చెప్పడం జరిగింది. ఎన్టీఆర్ సినిమా చూసి బయటికి రావడం కాకుండా ఎన్టీఆర్ పైన పొగడ్తల వర్షం కురిపించినటువంటి కొడాలి నాని గారికి సంబంధించిన న్యూస్ ఇప్పుడు ట్రెండింగ్లో ఉంది. కొడాలి నాని గారు తన యొక్క భార్య, అదేవిధంగా పిల్లలతో కలిసి సినిమా చూసినటువంటి విజువల్స్ సోషల్ మీడియాలో వైరల్ అవడం కాకుండా ఎన్టీఆర్ ఫ్యాన్స్తో తను కూడా ఫుల్ ఎంజాయ్ చేశారని ఈ సందర్భంగా.